కాకినాడ కలెక్టరేట్ ధర్నా చౌక్ దగ్గర అంగన్వాడీల నాలుగవ రోజు నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కటకంశెట్టి ప్రభాకర్ బాబీ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయల జీతం ఎక్కువగా ఇస్తానన్న మాట తప్పి మడం తిప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును కూడా లెక్క చేయలేదని, అంగన్వాడీలతో చర్చలు అని పిలిచి ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరింపులకు పాల్పడడం వైసీపీ పార్టీ అహంకారానికి నిదర్శనమని అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో అంగన్వాడీలకు 7,000 జీతాన్ని 10,500 చేశారు. కానీ వైసీపీ పార్టీ అంగన్వాడీలకు చేసిందేమీ లేదని అన్నారు. ఈ 3 నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం అంగన్వాడీల సమస్యలను చంద్రబాబు నాయుడు పరిష్కరిస్తారని ఆయన తెలియజేశారు.
మరి మీ సమ్మె సబబే. తెలుగుదేశం పార్టీ తరఫున మీ సమ్మెకి మరి ఈరోజు మద్దతు పలకడానికి నేను వచ్చాను. మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మీ అందరికీ మాట ఇచ్చి మరి ఈరోజు మీ అంగన్వాడీ భవనాలని తాళాలు వేసిన వాటిని పగలగొడుతున్నారంటే ఎంత అన్యాయం కూడికెట్టిందో ఈ ప్రభుత్వం మీరందరూ గుర్తిస్తున్నారు. అంటే అతనికి పని అయిన వెంటనే అతని ద్వంద్వ వైఖరిని చూసి మీరందరూ కూడా వాపోయారని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ మరి రానున్న 2024లో చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు. ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేకూరుతారని చెప్పి పార్టీ తరఫున నేను మద్దతు పలుకుతున్నానమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి మరి గవర్నమెంట్ పొజిషన్ ఇచ్చి ఈ వేళ వరకు మీకు పిఆర్సీ అమలు చేశాడమ్మా? చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు పెంచిన దాని మీద ఒక్క 1000 రూపాయలు పెంచి మీ అందరినీ మభ్య పెట్టారు, అవునా కాదా? మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మీ అంగన్వాడీ భవనాలకు కూడా తాళాలు వేశారు, అవునా కాదా? అన్యాయంగా మిమ్మల్ని బెదిరింపులకు గురి చేశారా, చేయలేదా? మరి ఎంత దౌర్భాగ్యానికి ఈ గవర్నమెంట్ ఈ రోజు ఒడిపెట్టారమ్మా. మరి అంగన్వాడీ టీచర్లతో మరి అన్ని రకాలుగా అన్ని రకమైన పనులకి ఉపయోగించుకుంటూ, హెల్పర్స్ని కూడా అన్ని రకాల ప్రభుత్వ పనులకు ఉపయోగించుకుంటూ మీకు కనీసం సంక్షేమ పథకాలు కూడా అందట్లేదు, అవునా? గట్టిగా చెప్పాలి మీరు. సంక్షేమ పథకాలు కూడా మీకు అందట్లేదు. మీకు చాలీ చాలని జీతం 11,500, చాలీ చాలని జీతంతో సంక్షేమ పథకాలు కూడా లేకుండా మీకు జీతం కూడా ఒక గౌరవ వేతనంగా ఇస్తున్నారంటే మిమ్మల్ని ఎప్పుడు తీసేస్తారో కూడా తెలియని పరిస్థితి మీకు ఏర్పడింది. అందువలన మరి హెల్పర్ కూడా 7,800 ఇస్తున్నారంట. 7,000 ఇస్తున్నారు. ఎంత దారుణం అమ్మా అందులో. అవునమ్మా, మరి రేట్లన్నీ ఆకాశాన్ని అంటుకున్నాయి. ఈరోజు మీరు 11,000 తోటి, హెల్పర్స్ 7,000 తోటి మరి జీవనోపాధి కొనసాగిస్తున్నారంటే మీ అందరికీ ఒక్కసారి జోహార్ తెలియజేస్తున్నామమ్మా.
అమ్మ ఒక్క 3 నెలలు ఒప్పు పట్టండి అమ్మా, రానున్నది రామరాజ్యం. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా 2024లో సీఎం అవుతున్నారు. మీ అందరి కోరికలు కూడా మేము వినతి పత్రం ఇస్తాము. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించాలని చెప్పి మీ అందరినీ మరి చేతులు ఎత్తి జోడిస్తున్నాను. ఎందుకంటే ఈ రాక్షస పాలన చూశారు. ఒక గవర్నమెంట్ ఉద్యోగికే ఈ రోజు సేఫ్ లేదు. ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగాల్లో 1వ తారీఖున జీతం వచ్చిన బాంది ఎవ్వరికి లేదమ్మా. మరి 1వ తారీఖున జీతం ఎవరైనా అందుకుంటున్నారా? రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. మీరందరూ కూడా ఎంతో మందిని చూస్తున్నారు పొద్దున్న లేస్తే అంగన్వాడీ కేంద్రాల్లో. మరి మీరందరూ కూడా ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మరి ద్వేషించి రానున్న రాజ్యంలో చంద్రబాబు నాయుడు గారిని మీరు ఖచ్చితంగా అందరి ద్వారా ఎన్నుకొని మీ కోరికలన్నీ తీర్పించే ప్రయోగం మేము చేస్తామని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను తల్లి. మీకు ఎంత దారుణం అంటే ఈరోజు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి పిఆర్సీ లేకుండా మరి గౌరవ వేతనం చెల్లిస్తున్నాడంటే ఇంత మూర్ఖత్వమైన ప్రభుత్వం ఇంకొకటి లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిమ్మల్ని అందరినీ బెదిరించే పర్యాయం కూడా చేశారు అని కూడా అందరికీ తెలుసు. దీన్ని ఎంతగానో మేము మరి ఖండిస్తున్నాము. మరి మా పార్టీ తరఫున మీ అందరికీ రానున్న రోజుల్లో న్యాయం జరుపుతామని చెప్పి మనస్ఫూర్తిగా అందిస్తున్నానమ్మా. ధన్యవాదాలు. మీరు ఎవరో అధైర్యపడద్దు. రానున్నది చంద్రబాబు నాయుడు గారి రాజ్యం. మీ కోరికలన్నీ సబబుగా మీ అన్ని అందించేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు మనస్ఫూర్తిగా అందజేస్తున్నాం తల్లి.